ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యం లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. ఇక్కడ మనము దూతలు గగనములో గొల్లలకు శుభవార్తను తెలిపిన తర్వాత దూతల సైన్యము సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకి భూమి మీద సమాధానము కలుగుగాక అని గాన ప్రతిగానములు చేసిన ఈ పాటను ఆధారం చేసుకొని క్రిస్మస్ కాలంలో సంబరాలతో ముందుకు కొనసాగే అనేక సంఘాలు క్యారల్స్ రౌండ్స్ వెళ్తూ ఉంటారు. అనగా ప్రతి కుటుంబానికి వెళ్ళి పాటలు పాడి క్రిస్మస్ యొక్క శుభములు తెలపడమే. కాలక్రమాన విశ్వాసులైన వారు దేవుడు తమను ఆశీర్వదించిన కొలది, దీవించిన కొలది కానుకల రూపాలలో సంఘానికి వారు ఏదైనా బహుమతి వచ్చిన బృందపు వారందరికీ కూడా చిరు పలహారాలను పెట్టి కాఫీలు టీలతో సత్కరించడము మనకందరికీ తెలిసిందే. సంఘాలు ప్రతి కుటుంబానికి వెళ్ళినప్పుడు అది పేద కుటుంబమైనా ఉన్నతమైన కుటుంబమైనా తమకు కలిగినది దేవుని మందిరమునకు పరిచర్యకు వారు కానుకలిస్తూ ఉంటారు. ఒక కుటుంబము, భక్తి కలిగిన కుటుంబము ఒక గ్రామములో ఉంది. ఆ కుటుంబం యొక్క యజమానుడి పేరు డేవిడ్. ఆయన యొక్క భార్య పేరు తవిత. ఆ సంవత్సరము డేవిడ్ హఠాత్తుగా ప్రభు దగ్గరికి చేరిన ఆ కుటుంబము నిరాధారణతో వేదనలో ఉంది. కేరళ సౌండ్ తమ గృహము దగ్గరకు వస్తూ ఉంటే కవిత మనసుతో అనేక విధమైన ఆలోచనలు పరుగులెడుతూ ఉన్నాయి. తన భర్త ఉంటే బృందం వారిని సంతోషంగా ఆహ్వానించి కేక్స్, మిక్సర్ లాంటివి ఇచ్చి వారికి కావలసినటువంటి పరామర్శలు చేసిన తర్వాత ఒక ఘనమైన కానుకను అతనిచ్చేవారు. కానీ ఇప్పుడు తమ చేతిలో ఏమీ లేదే. పాటలు వినిపిస్తూ ఉన్నాయి. క్రీస్తు జన్మించే లోకాన ఎందరికో అన్న పాట చివరబడుతూ ఉంది. వారు తమ ఇంటిని సమీపించేటప్పుడు అయ్యో తమ దగ్గర ఏమీ లేదే అని ఆమె బాధతో ఉన్నది. అయితే సంఘపు వారు అక్కడికి వచ్చి ఆ పాటను పాడి సంతోషముగా హ్యాపీ క్రిస్మస్ అని వారికి శుభములు తెలిపిన తర్వాత సంఘ పెద్దలందరూ చేరి తబితమ్మ చేతిలో ఒక కవర్ను ఇచ్చిన. ఆ కవర్ నుంచి వారు అన్నారు, అమ్మా, నీ భర్త ఉన్నప్పుడు మీరు సంఘం పట్ల ఎంతో ప్రేమను కనబర్చున్నారు. ఆయన లేరు, మీరు బాధలో ఉన్నారని మాకు తెలుసు. ఇదిగో సంఘము మీ కుటుంబానికి ఒక చిన్న కానుకను ఇస్తున్నారే. ఆ చిన్న కవర్ను వారి చేతులు ఇచ్చిన. ఆమెకు చాలా ఆశ్చర్యమైపోయింది. ఆ పండుగ దినాల్లో ఆమెకు ఆమె పిల్లలకు కావలసినటువంటి దీవెనకరమైనటువంటి ఆశీర్వాదము ద్వారా సంఘము వారిని ఆదుకున్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పుచ్చుకుని వారు మాత్రమే కాకుండా పేదలకు, లేమిలో ఉన్న వారి యొక్క అవసరాలను తీర్చేవారు కూడా ఉంటే దేవుని దీవెనలకు పాత్రముగా మారుతారు. ఈ క్రిస్మస్ దీవెనలు నీకు కలుగుగాక. ఘనుడా, నీకు వందన. నీ బిడ్డలను ఆశీర్వదించండి. మేము పుచ్చుకునే వారము కాకుండా ఇచ్చువారుగా ఉండడానికి సహాయం చేయి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.